Hello taste buddies, welcome to MissammasWorld. Missamma ప్రపంచానికి స్వాగతం. అయితే ఈ 7 రోజుల పచ్చళ్ళ సిరీస్లో ఇది మూడవది, దొండకాయ పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలన్నీ నేను పక్కన డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. ఆంధ్ర అనంగానే గుర్తుకు వచ్చేది ఏంటి? ఆవకాయ కదా. ఆంధ్ర అంటే ఆవకాయ, ఆవకాయ అంటే ఆంధ్ర. మరియు గుంటూరు కారం, గుంటూరు మిర్చి అంటే స్పైస్ అంటే గుర్తుకు వచ్చేదే మన తెలుగువారు, అవునా కాదా? అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా ఆంధ్ర అమ్మాయినే. అందుకే నా ఛానల్లో మొదటిగా పచ్చళ్ళ సిరీస్తో స్టార్ట్ చేశాను. మన తెలుగువారు అందరూ మెచ్చేదే పచ్చళ్ళు. మరి అలాంటి పచ్చళ్ళు నా ఛానల్లో ముందే ఉండాలిగా. అయితే చాలా పచ్చళ్ళు నా లిస్ట్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు నాకు ఫాలోవర్స్ ఎక్కువగా లేరు కనుక నేను ఇంట్లో చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చేసుకునే పచ్చళ్ళని ముందు సిరీస్గా పెడదామని అనుకున్నా. ముందు ముందు నా ఛానల్ గ్రో అయిన తర్వాత మంచి మంచి వంటకాలతో పాటు నా సిగ్నేచర్ వంటలను కూడా ప్రతి సండే రోజు యాడ్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫాలోవర్స్గా మీరు ఏ ఒక్క వంటను కూడా మిస్ కాకూడదు. అందుకని నేను ఈ విధంగా నా ఛానల్ని ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాను. ఇదేనండి నా 7 రోజుల పచ్చళ్ళ సిరీస్ కదా. నా పచ్చళ్ళ సిరీస్ని ఆదరించినట్టే నా ఛానల్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు ఇంకా ఎన్నో సిరీస్ని నా ఛానల్ ద్వారా మీకు పరిచయం చేయాలని కోరుకుంటున్నాను. అయితే నా ఉద్దేశం ప్రకారం యూట్యూబ్లో ఏదన్నా వీడియో పోస్ట్ చేస్తామంటే అది ఎవరికో ఒకరికి ఉపయోగకరంగా ఉండాలి. మిగతా వారితో పోల్చుకుంటే నా ఛానల్లో 2 ఉపయోగాలు ఉన్నాయి. నా ఛానల్లోకి వచ్చిన వారికి ఫుడ్ వీడియోస్ని నేర్పించడంతో పాటు చూస్తున్నంతసేపు వారు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఆ విధంగా నా వీడియోలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అర్థమయ్యే విధంగా నా ఫాలోవర్స్కి అందించాలని నేను అనుకున్నాను.
ఇంతవరకు నా వీడియోని చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చాయని అర్థం. చూస్తున్నారుగా, మనం మాట్లాడుకున్నంతలోపే దొండకాయ పచ్చడి సిద్ధమైంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. అయితే ఆ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే నాకు ఆ రోజు ఎప్పుడు తినే పచ్చడి కంటే చాలా టేస్టీగా అనిపించింది. ఎలాగో వర్షం పడుతుంది, మరి ఇంకెందుకు లేటు? మీరు కూడా ఈ దొండకాయ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. చాలా కమ్మనైన దొండకాయ పచ్చడిని మీరు టేస్ట్ చేసిన ఫీలింగ్ కలుగుతుంది.
అలాగే నేను చెప్పినట్టు సండే స్పెషల్ అయిన పాలక్ పన్నీర్ కర్రీని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి.